జీకే కలం నుంచి జాలువారిన మొట్టమొదటి నవలా రూపకం నీకేం కావాలో చెప్పు.
అలా బోరున ఏడుస్తున్న రామనాథాన్ని శివరాం మాస్టర్ గారే లేని ఓపిక తెచ్చుకొని ఓదారుస్తూ, ఒరే రామం, ఏమిట్రా మరీ ఇలా చిన్నపిల్లాడిలా ఇంతసేపు నన్ను ఓదారుస్తూ ఎన్నో విషయాలు చెబుతూ ఉన్న నువ్వేనా ఇలా? ఇదిగో ఆ కళ్ళు తుడుచుకో, మనకి గుండెల నిండా కావలసినంత తడి ఇప్పటికే పేరుకుపోయి ఉందిరా. అది కళ్ళలోకి తెచ్చుకుని మరీ బాధపడితే అసలే మసక మసకగా కనిపిస్తున్న ఈ లోకం మరింత అంధకారంగా ఉంటుందిరా. జీవితం అనే విచిత్ర వలయంలో కుటుంబ యజమాని పాత్ర ఎప్పుడూ వ్యవసాయం చేసే రైతులాంటిదిరా రామం. కుటుంబం అనే పంట పండించడమే యజమాని బాధ్యత. విత్తు నువ్వే, విత్తనాలు వెదజల్లే రైతు నువ్వే, కలుపు మొక్క నువ్వే, కలుపు తీసే కూలీ నువ్వే, నారు పోస్తూ నీరు పంపిస్తూ దుక్కి దున్నే ఎద్దువు నీవేరా. ఇంత చేశాక పండిన పంటలో నీకు అరచేతి నిండా పట్టేంత దొరికినా సంతోషపడాలి. పండించిన రైతు కష్టానికి లాభం ఎప్పుడూ దొరకదు. అది తెలిసి కూడా ప్రతి రైతు ఎప్పటికప్పుడు తన కష్టాన్ని మరిచిపోతూ సంతోషంగా పండిస్తూనే ఉంటాడు పంటని. అలాగే తండ్రిగా అందరూ ఎందరో బ్రతుకులు ఇంతేరా. అన్నీ తానై ఎన్నో తానై పెంచి పోషించి పెద్ద చేసిన పిల్లలనే కంకెలు వయసులో ఉన్నప్పుడు చేల పైర్లలాగా ఆడుతూ పాడుతూ గెంతుతూ అల్లరి చేస్తూ చుట్టూ అందమైన కలల ప్రపంచాన్ని సృష్టిస్తారురా. అది పేకమేడ అని తెలుసుకునే లోపే తన గుండెల్లో ఉక్కు కన్నా బలమైన అనుబంధాల గూడు కట్టేసుకుంటాడు ప్రతి తండ్రి. అందరూ చేసే అతిపెద్ద పొరపాటు అదేరా. రక్తనాళాలని సైతం పెకలించి పూర్తిగా ప్రేమ అనే మైకంలో బలంగా కట్టుకున్న ఈ అనుబంధపు కట్టడాలు ఒక్కసారిగా భూకంపంలా బద్దలైనప్పుడు అటు దేవుడిచ్చిన గుండె చిన్న భిన్నమై, ఇటు కాలగమనంలో తనది అనుకున్న బంధం ఎటో కొట్టుకుపోయి తెగిన గాలిపటంలా జీవితం మారుతూ ఉంటుంది. ఆర్థికంగా పుష్టిగా ఉన్న కొన్ని కుటుంబాలలో తప్ప ఎందరో రైతుల కుటుంబాలలాగే ఈ దుర్భర పరిస్థితిని ఎదుర్కొనలేక, తప్పించుకోలేక, మరిచిపోలేక కాలంతో ప్రయాణిస్తూ కానరాని గమ్యాన్ని తెలుసుకోవాలనుకుంటూ గతాన్ని నెమరు వేసుకుంటూ గడిపే అబద్ధపు అందమైన జీవనమేరా వృద్ధాప్యం. అయినా సరే అనుబంధం, ఆప్యాయత అనే రెండు విత్తనాలు ఎక్కడ దొరుకుతాయా? మళ్ళీ వాటిని నాటి పెంచాలి. మళ్ళీ మళ్ళీ ఈ కుటుంబం అనే వ్యవసాయం చేసి పంట పండించి కళ్ళతో చూసుకుని మురిసిపోవాలి అనుకునే అనేక తండ్రుల నిరంతర శ్రమ ఈ సృష్టిలో సాగుతూనే ఉంటుంది. ఎక్కడో ఎప్పుడో తండ్రికి తగ్గ తనయులు అక్కడక్కడ లక్షల్లో ఒకరు తప్పితే రెక్కలొచ్చాక ఎగిరిపోయే పక్షులే ఎక్కువ. ఒరే రామం, ఈ విషయంలో మనం ఎవరి పిల్లల్ని లేదా మన పిల్లల్ని కూడా తప్పు పట్టనవసరం లేదురా. వాళ్ళు ఎక్కడున్నా హాయిగా ఆనందంగా ఉండాలనేదే కదా మన ఆశయం. మన ఆశయాలు, మన జ్ఞాపకాలు మనకి పండినట్టు పిల్లల జీవితాలలో పండాలంటే వాళ్ళు వేసుకుంటున్న విత్తులు సరైనవో కాదో, ఏ విత్తుకు ఆ పంట సహజం కదా. ఈ ఆధునిక ప్రపంచంలో నేటి యువత టీవీలలో, యూట్యూబులలో వచ్చే సెలబ్రిటీల ఏడు తరాల వారి పేర్లు, గోత్రాలు ఇట్టే చెప్పేస్తారు. <laughs> కానీ వీరు పుట్టిన ఇంట్లో కనీసం ముందు తరం వారి వివరాలు అడిగితే తెల్లముఖం వేస్తారు. రామాయణ మహాభారతాలు చదవాలంటే ఒళ్ళు బద్ధకం. అదే సినిమాలో హీరో లేదా హీరోయిన్ గుడిలో కూర్చుని ప్రవచనం వినే సన్నివేశం చూడగానే కళ్ళు నోరు వెళ్ళబట్టి పరవశంతో చూసేస్తారు. మహాత్ముల జీవితాలు తెలుసుకోవాలనుకునే బుద్ధే పుట్టదు. అదే హీరో మహాత్ముడి వేషం కడితే ఒళ్ళు మరిచిపోయి దండాలు పెడుతూ మరీ చూస్తుంటారు. ధన సంపాదన ధ్యేయంగా బ్రతికే వ్యాపారికి నేటి ఆధునిక యువతకు పెద్దగా తేడా లేదురా రామం. ఇది ఎందరో తండ్రుల బాధ.
ఈ కలియుగంలో ఇది ఆరంభం మాత్రమే. అయితే ఎంతో ఎత్తు ఎదిగిన పిల్లలు వాళ్ళ మూలాలు మరచి డబ్బుతో సర్వస్వం కొలుస్తూ గుండెల మీద పెంచిన తల్లిదండ్రులను అదే గుండెల నుంచి కాక కేవలం పెదవుల మించి మాత్రమే పిలుస్తూ, వీలున్నప్పుడు మాత్రమే తలుస్తూ కనిపించిన తల్లి తండ్రి గుండె పగిలి ఏడుస్తున్న కనిపించనంత వినిపించనంత దూరంలో శాశ్వత నివాసం కోసం పరితపించే ఈ కాలంలో ఇంకా పాతకాలం పెద్దలలాగా ఈ చివరి చరణం పాటలాగా కోరుకోవడం అత్యాశ కదా రామం. <laughs> ఊరుకోరా, గుండెను రాయ చేసుకోమన్నది అందుకేరా.
ఎడనుండొచ్చావో తెలియదు, నువ్వేడకెళ్ళిపోతావో తెలియదు. ఎడనుండొచ్చావో తెలియదు, నువ్వేడకెళ్ళిపోతావో తెలియదు. యాడకే నీ పయనం శిలక, యాడకే నీ పయనం శిలక, వచ్చిన కాడకే అని నీకు తెలుసా? ఎడనుండొచ్చావో తెలియదు, నువ్వు ఎడకెళ్ళిపోతావో తెలియదు. పుట్టింది బెమేనంట పోయేది నిజమంట, పుట్టింది బెమేనంట పోయేది నిజమంట, నడి మధ్యన గడిచేది కర్మేనంట, అది తప్పించుకోలేని కర్మేనంట. ఎడనుండొచ్చావో తెలియదు, నువ్వేడకెళ్ళిపోతావో తెలియదు. ఆలు బిడ్డలు రారు తోబుట్టువులసలు రారు, ఆలు బిడ్డలు రారు తోబుట్టువులసలు రారు, నీ వాళ్ళు నీ వెంట రాకనే కడకు కన్నోళ్ళు నిన్నొదిలిపోతరు. ఎడనుండొచ్చావో తెలియదు, నువ్వేడకెళ్ళిపోతావో తెలియదు. కడుపు సించి పుట్టావు కాటికి జత కట్టావు, కడుపు సించి పుట్టావు కాటికి జత కట్టావు, బతుకంత నాటకమే తెలుసుకో, సిరులన్నీ బూటకమే వదులుకో. ఎడనుండొచ్చావో తెలియదు, నువ్వేడకెళ్ళిపోతావో తెలియదు. ఎడకే నీ పయనం శిలక, ఎడకే నీ పయనం శిలక, వచ్చిన కాడకే అని నీకు తెలుసా? ఎడనుండొచ్చావో తెలియదు, నువ్వేడకెళ్ళిపోతావో తెలియదు. ఒంటిగా వస్తివే శిలక, నువ్వు ఒంటరిగా పోతవే శిలక. శిలక ఓ శిలక, శిలక ఓ శిలక, శిలక ఓ శిలక, శిలక నా శిలక.